రోజంతా కళ్ళజోడు పెట్టేసుకొని ఉంటే ఏమైనా ప్రమాదమా? చూపు తగ్గిపోతుందా? ఇంకా ఏదైనా అయిపోతుందా? కాంటాక్ట్ లెన్సులు పెట్టుకొని ఉంచుకుంటే ఇంకా ఏమైనా ఇబ్బందా? అదే పనిగా స్క్రీన్ చూస్తూ ఉంటే కళ్ళు పోతాయా? చీకట్లో చదివితే ఏదైనా కళ్ళకి ఇబ్బందా? క్యారెట్లు ఇలాంటివి తింటే కంటి జబ్బులు వచ్చే అవకాశం లేదా? లేకపోతే కంటి ఎక్సర్సైజులు చేస్తే అసలు కళ్ళు సూపర్గా ఉంటాయా? ఇలాగా బోల్డ్ అన్ని డౌట్స్ ఉంటాయి కదండి మనందరికీ. దీని మీద మేయో క్లినిక్ కానీ అమెరికన్ అకాడమీ ఆఫ్ ఆప్థమాలజీ కానీ ఏం చెప్పింది అనేది చూద్దామండి. ఫేమస్ రిపోర్ట్స్ ఏమున్నా కానీ నేను మీకు షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా లైఫ్ స్టైల్లో మనకి తెలిసి కొన్ని, తెలియక కొన్ని తప్పులు చేసేస్తున్నాం కదండి, అవి సరి చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు కళ్ళద్దాల గురించి మొన్న కళ్ళద్దాలు మార్చుకోవడానికి మీరు చూస్తుంటారు, ఇంతకుముందు వేరే ఉండేవి మార్చుకుందామని చెప్పి వెళ్ళానండి. ఎందుకో కొద్దిగా రీడింగ్ పవర్ నాది యాక్చువల్గా 40కి వచ్చిన దగ్గర నుంచి రీడింగ్ పవర్ ఉంటుందండి. అంటే మీకు తెలుసు, అర్థమైంది కదండి. దూరదృష్టి బాగానే ఉంటుంది, దగ్గరది బాగోదు. కొంతమందికి మెల్లమెల్లగా దూరం కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఎక్కువ ఇవే ఉంటాయి, లాంగ్ విజన్, షార్ట్ విజన్ ఇష్యూసే ఉంటాయి. కొంతమందికి ఇంకా రకరకాల ఇష్యూస్ ఉంటాయండి. అక్కడే ఒక ఆవిడని చూశాను నేను. అంటే నేను వెళ్ళినప్పుడే ఇంకొక ఆవిడ వచ్చింది. ఆవిడ కళ్ళజోడు పెట్టుకోవడానికి అసలు ఇష్టపడట్లేదు. యాక్చువల్గా ఆవిడకి లాంగ్ విజన్ ఉంది ఇష్యూ. ఆయన గట్టిగా చెప్తున్నాడు, అమ్మ మీరు పెట్టుకోవాలి పెట్టుకోవాలని. పక్కన హస్బెండ్ కూడా ఉన్నాడు, ఆయన సపోర్ట్ చేస్తున్నాడు దేనికి పెట్టుకోకుండా ఉండడానికి. ఆ ఉద్దేశం ఏంటంటే కళ్ళజోడు పెట్టుకుంటే ఏదో పెద్ద వయసు వాళ్ళలా కనిపిస్తామనో, లేకపోతే పద్ధతితో పెట్టుకుంటే అస్తమానం పెట్టుకొని ఉంటే చూపు తగ్గిపోతుందేమో, వీళ్ళు ఇంకో పవర్ ఇంకో పవర్ గ్లాసులు మళ్ళీ అమ్ముకోవడానికి వ్యాపారస్తులు వేషాలు వేస్తున్నారేమో అని డౌటు ఆవిడకుంది. మనలో చాలామందికి ఆ డౌట్ ఉంది. నేను డైరెక్ట్గా అలాగంటే బాగోదు కాబట్టి ఆయన అడిగాను, ఏమండి ఎందుకు పవర్ మరి పద్దాక పెట్టుకుంటే ఆ పవర్ ఇంకా ఇంకా పెరిగిపోతుంది కదా, తర్వాత మళ్ళీ మీరు పవర్ పెంచేస్తారు, ఇప్పుడే 1.5 1.75 అంటున్నారు, ఇప్పుడేమో 2 అంటున్నారు, రేపు 4 6 దాకా వెళుతుందా అంటే ఆయన చెప్పిన విషయాలు, అలాగే ఈ ఫేమస్ జర్నల్స్ ఏం చెప్పాయి, ఎక్స్పర్ట్స్ ఏం చెప్పారు, ఇవన్నీ నేను ముందే చెప్తున్నాను. నేను కంటి వైద్యుడిని కాదు, కానీ ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అది కూడా ఫేమస్ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి అవి కూడా కోట్ చేసి మీకు ఈ సమాచారం అందిస్తున్నాను. ముందైతే ఇంకా ఏదైనా డౌట్స్ ఇబ్బందులు ఉంటే ఇది ఫాలో అయిపోకుండా డాక్టర్ గారిని కూడా కలవండి, ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అస్తమానం కళ్ళజోడు పెట్టుకొని ఉండటం వల్ల ఆయన చెప్పింది కూడా వాస్తవమేనండి. సైటు పెరిగే అవకాశం ఉండదు, కాస్త కోస్తో తగ్గే అవకాశం ఉంటుంది. తీసేస్తే కళ్ళు స్ట్రెయిన్ అవుతాయి, ఇలా చూడాల్సి వస్తుంది కదండి, కళ్ళ మీద స్ట్రెయిన్ పడుతుంది, దానివల్ల తగ్గుతుంది, ఇంకా పవర్ పెంచాల్సి వస్తుంది, అందుకే పెట్టుకొని ఉండమంటాం అని చెప్పాడండి. మరి ఇందాక ఆవిడ ఆ పెద్ద ఆవిడకున్న సమస్య చెప్పాను కదా, 60 ఏళ్ళ ఆవిడే అలా ఫీల్ అవుతున్నప్పుడు 30లు 40లో ఉన్న వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు పెట్టుకోవడానికి. ఏం చేయమంటాడు అంటే స్టైలిష్గా ఉండండి, ఇంకో 1000 2000 పెట్టుకుంటే స్టైలిష్ గ్లాసులు వస్తాయి కదా, సినిమా హీరోలు హీరోయిన్లు పెట్టుకుంటున్నప్పుడు మీరు పెట్టుకోవడానికి ఏమైంది, అలాగా ఆ సమస్యని ఓవర్కమ్ చేయమంటున్నాడు. సేమ్ కాంటాక్ట్ లెన్స్లకు కూడా ఇదే అప్లై అవుతుంది, అదైతే ఇబ్బంది లేదు, ఇలా ఆలోచించండి అంతే తప్పించి అస్తమానం కాదు అని ఒకటి చెప్పేశాడండి. ఇక తర్వాత తర్వాత మిగిలిన విషయాలు కూడా మాట్లాడుకుందాం.
చదవటం, కొంతమంది లైటింగ్ తక్కువలో చదువుతూ ఉంటారు. దానివల్ల ఏమైనా కళ్ళు పోతాయా, చూపు పోతుందా అంటే కాదు, కళ్ళ మీద స్ట్రెయిన్ అవుతుంది, స్ట్రెయిన్ ఎక్కువ పడుతుంది. పుస్తకం మీద లైట్ పడేలా చూసుకోండి. ఒకవేళ మీరు చీకట్లో ఉన్న పుస్తకం బ్రైట్గా ఉండేలాగా కనబడేలా చూసుకోండి. సేమ్ స్క్రీన్కి కూడా ఇదే అప్లై అవుతుందండి. మరీ చీకట్లో కాకుండా కాస్త లైట్ వేసి ఉంచుకొని స్క్రీన్ చూడండి, టీవీ కానీ మొబైల్ కానీ అని చెప్తున్నాడు. సో ఇది ఈ రకమైన ఇబ్బందే తప్పించి కళ్ళు పోయే అవకాశమే ఉండదు అని చెప్పి వేరే రిపోర్ట్స్ కూడా కోట్ చేస్తున్నామండి. ఇంకా క్యారెట్ మీకు తెలుసు, క్యారెట్ తింటే అస్సలు ఇంకేం లేదు, మామూలుగా ఉండదు, కంటి సమస్యలే రావు, కళ్ళు శుభ్రంగా ఉంటాయి అనుకుంటాం కదా. క్యారెట్ వల్ల కాదండి, అది Vitamin A ఉంటుంది. అలాగని ఓ హెవీ Vitamin A అక్కర్లేదు, మరీ ఎక్కువ Vitamin A ఎక్కువైనా ప్రమాదాలు ఉన్నాయి మీకు తెలుసు. కొంత మోతాదులో సరిపోతుంది. ఒక క్యారెట్ కాకుండా Vitamin A ఎక్కడెక్కడ దొరుకుతుందో మీకు తెలుసు, అన్నీ కూడా ఇది చక్కటి ఆకుకూరలు, ముదురాకు పచ్చ ఆకుకూరలు అన్నీ కూడా దీనికి ఉపయోగపడతాయి. కాబట్టి అంటే కంటి ఆరోగ్యాన్ని కాపాడతాయి, కంటి సమస్యలు రాకుండా చేస్తాయి. ఎప్పుడు రాక మునుపు, చిన్నప్పుడు. వచ్చేసిన తర్వాత ఇవి తినేసి చూపు మెరుగుపరిచేసుకుందాం, చూపు బాగు చేసేసుకుందాం, ఎక్కువ క్యారెట్లు ఎక్కువ ఆకుకూరలు అంటే కాదండి, అవదు. సో మరి ఇది క్యారెట్ కానీ ఇంకో తిండి కానీ వీటికి సంబంధించిన సమస్య. అలాగే ఇంకా శుక్లాలు, రెటీనా ఇలాంటి సమస్యలే కదా పెద్దయ్యాక వచ్చేది, అవి కూడా తగ్గవండి. అంటే వచ్చాక సర్జరీ వగైరా చేయించుకోవాలి. రాకుండా ఉండటం కోసం Vitamin A related food ఉపయోగపడుతుంది అనేది గుర్తుంచుకోవాలి. సో ఇంక ఇవే కాకుండా ఇంకా ప్రధానంగా ఏం చూద్దామంటే కంప్యూటర్ ఒకటండి. మనందరికీ కూడా సిస్టమ్ ముందు ఉంటాం, ల్యాప్టాప్ ముందు ఉంటాం, ఫోన్ ముందు ఉంటాం. ఇక్కడ ఏం జరుగుతోంది అంటే కళ్ళు అలసిపోతాయి తప్పించి కళ్ళు పోవడం అంటూ జరగదు. అందుకే యాంటీగ్లేర్ కూడా యాడ్ చేసుకోండి కళ్ళజోళ్ళలో. ఒకవేళ చూస్తే కనుక స్క్రీన్ ఉంది కదా, అది కూడా అంటే I mean screen light పడేలా చూసుకోండి అని చెప్తూ 20-20-20 రూల్ అని ఒక రూల్ ఉందండి. గతంలో కూడా మనం చెప్పుకున్నాం. ఈ రూల్ మీకు బాగా బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఏం లేదు, ఏదైనా చూస్తున్నారు స్క్రీను, ఒక 20 నిమిషాల తర్వాత గ్యాప్ ఇచ్చి ఒక 20 సెకండ్లు 20 మీటర్ల దూరంలో ఉన్న ఆబ్జెక్ట్ని చూడమని చెప్తారండి, అంతే. అంటే అంత ఉండాలని ఏమీ లేదు, 10 నిమిషాలకి 5 నిమిషాలకు కూడా ఒక 20 సెకండ్లు ఇబ్బంది ఏమీ లేదు. దూరంగా అంటే దూరపు చూపు అనేది మంచి చేస్తుందని, అది కూడా చూసేదాన్ని పచ్చగా ఉన్న దాన్ని చూస్తే బాగుంటుందండి. పోలీస్ ట్రైనింగ్లో కూడా మేము ఎయిమ్ పెట్టినప్పుడు అంటే ఫైరింగ్ తీసుకెళ్తారు, పెట్టినప్పుడు ఎయిమ్ కరెక్ట్గా సెట్ అవ్వకపోతే కాసేపు ఆపేసి ఆ దూరంగా ఉన్న పచ్చటి చెట్లను చూడమంటారండి. చాలా అవుట్డోర్ గేమ్స్లో ఆడే ఉన్న వాళ్ళకు కూడా చూపు సమస్యలు ఉండకపోవడానికి కారణం కూడా ఇదేనండి. బాల్ వగైరా ఎగరేసినప్పుడు దూరపు చూపు ఉంటుంది కదా, దాన్ని చూస్తూ ఉంటాం కదా, దానివల్ల కూడా ఇది. అందుకే అవుట్డోర్ గేమ్స్ ఆడించండి అని చెప్పే కారణం ఇదే.
సో మరి ఈ 20-20-20 రూలు 20-20 ఫిక్స్ అవ్వక్కర్లేదు, 10 కూడా ఫిక్స్ అవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇదొకటి. ఇంకా కంటికి సంబంధించిన చాలా ఎక్సర్సైజులు చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఈ ఎక్సర్సైజులు చేసేస్తే కన్ను బాగుపడిపోతుందా, కన్ను సూపర్ అయిపోతుందా అంటారు. ఎక్సర్సైజుల వల్ల కంటి ఆరోగ్యం బాగుంటుంది, కానీ కళ్ళద్దాలు లేని పరిస్థితి, కాంటాక్ట్ లెన్సులు లేని పరిస్థితి అయితే తీసుకురాదండి. ఎక్సర్సైజే చేయండి, ఇవి కళ్ళద్దాలు కళ్ళద్దాలే, ఏదైనా మెడిసిన్స్ వగైరా ఉంటే కనుక అవి కూడా వాడండి అని చెప్పి American Institute of Academy of Ophthalmology రిపోర్టే నేను ఇక్కడ కోట్ చేస్తున్నాను మీకు. సో మరి అది చెప్తున్నారండి. ఇన్ని విషయాలు ఉన్నాయండి. అది కంటికి సంబంధించి ఇన్ని విషయాలు ఉన్నాయి. అంటే చూపు మసకబారుతోంది, దూరపు చూపు కానీ దగ్గర చూపు కానీ అనిపించినప్పుడు అవి తినేసి ఇవి తాగేసి ఆ ఎక్సర్సైజులు ఈ ఎక్సర్సైజులు చేసేసి తగ్గించేసుకుందాం అనుకోకుండా, తేడా ఏమొచ్చినా కానీ, ఎందుకు సర్వేంద్రియం నయనం ప్రధానం, అందరం ఒప్పుకునేదే కదండి. అంత విలువైన కళ్ళని పాడు చేసుకోకూడదు. పాడు చేసుకోవడం అంటే చూపు మొత్తం పోద్దని కాదు, కానీ చూపు మొత్తం పోద్దంటే మన వాళ్ళు దేనికైనా తెగించేస్తారు. కానీ మెల్లమెల్లగా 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 చూపు పోగొట్టేసుకుంటున్నారు. ఇది లాంగ్ విజన్ కావచ్చు, షార్ట్ విజన్ కావచ్చు. ఈ మధ్య కొత్త కొత్తగా అస్టిగ్మాటిజం, ప్రెసియోపియా ఇలాంటివి కొత్త కొత్తవి వస్తున్నాయండి. సో మరి ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఏంటి అంటే డాక్టర్ గారు వైద్య రంగం చాలా అభివృద్ధి చెందింది. ఈ కళ్ళజోడు వల్ల సైడ్ ఎఫెక్ట్ ఏం ఉండదు. కానీ చాలామంది ఈ రోజు కూడా ఆయన చెప్పిందే చెప్తున్నాను, ఆ షాప్ ఆయన చెప్పిందే, కళ్ళజోడు పెట్టుకుంటే అందం తగ్గిపోతుందనో, కళ్ళజోడు పెట్టుకుంటే ఏదో పెద్దవాళ్ళలా కనపడతారనో, కళ్ళజోడు పెట్టుకుంటే అన్కంఫర్టబుల్గా ఉంటుందనో ఆలోచించి పెట్టుకోవడం మానేసి లేని సమస్యలు తెచ్చుకొని డబల్ త్రిబుల్ చేసుకొని ఆ తర్వాత కళ్ళజోడు పెట్టుకుంటున్నారండి అని చెప్తున్నారండి. ఎందుకు అంత కర్మం పట్టింది? కొంతమందికి ఇంతింతలా ఉంటాయి చూడండి, భూతద్దాల్లా ఉంటాయి కళ్ళజోళ్ళు, అద్దాలు. వాళ్ళు కూడా ఈ తప్పులు చేసిన వాళ్ళే అని చెప్పి ఆయన చెప్పాడు. నేను వెనక్కి వెళ్ళి రిపోర్ట్స్ వగేరా ఇవన్నీ స్టడీ చేస్తే ఎస్ ఆయన చెప్పింది, ఈ అమెరికన్ అకాడమీ ఆఫ్ ఆప్థమాలజీ చెప్పింది, మేయో క్లినిక్ లాంటి వాళ్ళు చెప్పింది అన్నీ కూడా ఇవే. సో మరి లైఫ్ అండ్ లైఫ్ స్టైల్కి సంబంధించి ఏ ముఖ్యమైన విషయాలున్నా మనకి పనికొచ్చేవి రోజువారీ లైఫ్లో మీకు షేర్ చేసేస్తున్నాను. సో ఎంతమంది అయితే చూస్తున్నారో అంతమంది అన్ని లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే నచ్చని విషయాలు కానీ, ఇంకా ఏదైనా కాంట్రవర్సీ కానీ, లేకపోతే మీకు ఏమైనా డౌట్స్ కానీ ఉంటే దయచేసి కామెంట్ పెట్టండి. ఒక లైక్ అయినా పెట్టండి, కామెంట్ అయినా పెట్టండి, రెండిట్లో ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కాస్త మరి రెస్పాన్సిబుల్గా పెట్టండి. అంటే నా బాధ్యత నేను తీసుకున్నాను. ఇది జస్ట్ ఒక సోషల్ కాజ్ కోసం, ఒక మంచి కోసమే కదా మనం షేర్ చేసుకుంటున్నాం. అదే మంచిని మీరు కూడా ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.